Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో నెల్లూరు స్పెషల్ గీ కారం పునుగుల్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎలాంటి మైదా కానీ బియ్యం పిండి కానీ ఎక్స్ట్రా ఏమీ వేసుకోకుండా పునుగుల పిండిని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అదేవిధంగా ఈ పునుగులకు వడ్డించే నల్ల కారాన్ని టిఫిన్ సెంటర్లో ఎలా ప్రిపేర్ చేస్తారు, ఇవన్నీ కూడా సీక్రెట్ రెసిపీస్ మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ఈ గీకారం పునుగుల్ని ట్రై చేసి చూడండి. పునుగులు చూసారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్గా నెల్లూరు గీకారం పునుగుల్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ మనం పునుగుల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు ఇక్కడ వేసుకునే ఇంగ్రీడియంట్స్ని కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు పునుగుల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకోండి. ఈ పునుగులు బాగా క్రిస్పీగా టేస్టీగా టిఫిన్ సెంటర్ స్టైల్లో రావాలి అంటే రేషన్ బియ్యం అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. రేషన్ బియ్యం లేకపోతే దోశల బియ్యాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి ఖచ్చితంగా అరకప్పు వరకు ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఇలా ఇడ్లీ బియ్యం వేసుకోవడం వల్ల మనకి పునుగులు పై లేయర్ అనేది బాగా క్రిస్పీగా మంచి టేస్టీతో వస్తుందన్నమాట. ఇడ్లీ బియ్యం మీకు సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా దొరకని వాళ్ళు ఉంటే నేను ఈ వీడియోకి ప్రొడక్ట్స్ లిస్ట్ కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి అక్కడ చెక్ చేయండి. తర్వాత ఇందులోకి జస్ట్ ఒక్క పావు టీ స్పూన్ అంతా మెంతులను వేసుకోండి. మెంతులను మరీ ఎక్కువగా వేసుకోవద్దు. వీటన్నింటిని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసేసుకొని వీటిని ఖచ్చితంగా ఒక ఐదు గంటల సేపు నానపెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానపెట్టకూడదు. సో ఒక ఐదు గంటల సేపు నానపెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, బియ్యం పప్పులు చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి వీటిని మీకు ఖచ్చితంగా టిఫిన్ సెంటర్ స్టైల్లోనే రావాలి అంటే గ్రైండర్లో గ్రైండ్ చేసుకోండి. గ్రైండర్ అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీ జార్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పక్కా టిఫిన్ సెంటర్ స్టైల్లో చూపిస్తున్నాను కాబట్టి గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండర్ అవైలబుల్గా లేని వాళ్ళు ఖచ్చితంగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లో గ్రైండ్ చేస్తే మీకు పిండి కొంచెం పలచగా వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలో నేను పునుగులు వేపేటప్పుడు మీకు చెప్తాను. సో ఈ పప్పుల్ని గ్రైండర్లో వేసుకొని మధ్య మధ్యలో కొద్దిగా కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఈ పిండిని కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. పిండి పలచనైపోయిందంటే మీరు ఎక్స్ట్రాగా బియ్య పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే పునుగులు పర్ఫెక్ట్ షేప్లో రావన్నమాట. అందుకని జస్ట్ కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని చూసారా ఈ విధంగా కొంచెం బరకగా, అలాగే ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే పునుగులు క్రిస్పీగా వస్తాయి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టేసి రూమ్ టెంపరేచర్లోనే ఖచ్చితంగా ఒక పది గంటల సేపు అయినా సరే పిండిని పులయబెట్టుకోండి.
ఈ పునుగుల పిండి ఎంత బాగా పులిస్తే punugulu అంత టేస్టీగా ఉంటాయి. సో ఖచ్చితంగా ఒక పది గంటల సేపు అయినా సరే పిండిని పులవ పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో ఈ పిండి పులిసేలోపు మీకు నేను టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే నల్లకారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ నల్లకారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఖచ్చితంగా మీ దగ్గర ఉంటే ఇలా ఇలా క్యాస్ట్ ఐరన్ కడాయిని కానీ లేదంటే ప్యూర్ ఐరన్ కడాయిని కానీ పెట్టుకోండి. ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేసుకుంటేనే నల్లకారం అనేది మంచి టేస్టీగా వస్తుందన్నమాట. ఐరన్ కడాయి అవైలబుల్గా లేని వాళ్ళు స్టీల్ కడాయిలో కూడా చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మంచి కారం గల ఎండుమిర్చిని తీసుకొని ఇలా రెండు మూడు ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఎండుమిర్చిని డైరెక్ట్గా వేసేసారంటే ఎండుమిర్చి లోపల ఉండే గింజలు వేగవన్నమాట. అలాంటప్పుడు కారం అనేది అంత టేస్టీగా ఉండదు. ఇలా రెండు మూడు ముక్కలుగా తుంచుకొని వేసుకున్నారంటే ఎండుమిర్చి లోపల ఉండే గింజలు కూడా చక్కగా వేగి మనకి నల్ల కారం మంచి టేస్టీతో వస్తుంది అనమాట. ఈ ఎండుమిర్చిని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. సో ఒక రెండు మూడు నిమిషాలకు చూసారా, ఎండుమిర్చి మనకి ఇలా కొద్దిగా నల్ల రంగులోకి మారుతూ ఉంటాయన్నమాట. ఇలా కొంచెం నల్ల రంగులోకి వచ్చేంత వరకు వేయించుకొని, దీని పేరే నల్ల కారం కాబట్టి ఎండుమిర్చిని కొంచెం ఇలా నల్లగా వచ్చేంత వరకే వేయించుకోవాలి. అలాగని ఎండుమిర్చిని మార్చేసారనుకోండి టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. జస్ట్ ఇలా కొంచెం లైట్గా నల్లబడడం స్టార్ట్ అయినప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే కడాయిలోకి రెండు టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ దాకా మెంతులను వేసుకొని జస్ట్ ఒక్క ముప్పై సెకండ్ల పాటు వేయించుకోండి, మరి ఎక్కువగా వేయించొద్దు. సో ఒక ముప్పై సెకండ్ల తర్వాత అరకప్పు వరకు మినుములను వేసుకోండి. ఇలా పొట్టు ఉన్న మినుములను వేసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది, అంతేకాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది నల్లకారం అనేది. ఒకవేళ మీ దగ్గర ఇలా మినుములు అవైలబుల్గా లేకపోతే పొట్టు ఉన్న మినప్పప్పు అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే తెల్ల మినపగుళ్ళు అయినా సరే వేసుకోవచ్చు. బట్ ఇలా మినపగుళ్ళను వేసుకోవడానికే ట్రై చేయండి, నల్లకారం టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మినుముల్ని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు పచ్చిశనగపప్పుని అలాగే అరకప్పు ధనియాలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వీటిని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. మీరు ఈ పప్పులు మాడిపోకుండా లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఎంత బాగా వేయించుకుంటారో మీకు నల్ల కారం అనేది అంత టేస్టీగా కుదురుతుంది అనమాట. అందుకని ఓపికగా కొంచెం దగ్గరే ఉండి వీటిని బాగా వేయించుకోండి. సో ఒక పదిహేను నిమిషాల తర్వాత పప్పులు ఇలా కొంచెం లైట్గా రంగు మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసి ఇప్పుడు వీటన్నింటిని కూడా కలుపుకుంటూ ఈ పప్పులు ఇంకొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. సో చూసారా, మొత్తానికి పప్పులన్నీ కూడా ఇలా చక్కగా రంగు మారేటప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
నెక్స్ట్ ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక అరకప్పు వరకు శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా ఆరబెట్టిన కరివేపాకుని వేసుకోండి. కరివేపాకు వేసుకునేటప్పుడు నూనె అస్సలు వేసుకోవద్దు. ఈ కరివేపాకుని ఈ విధంగా నూనె లేకుండానే వేయించుకోవాలన్నమాట. నూనె ఎక్కువగా వేసేసి వీటన్నింటిని కానీ వేయించుకున్నారంటే మీకు నల్లకారం ముద్ద ముద్దగా వచ్చేస్తుంది అనమాట. నూనె ఎక్కువగా వేసుకుంటే కొంచెం లైట్గా స్మెల్ వచ్చి టేస్ట్ కూడా అంత బాగోదు. అందుకని కరివేపాకుని ఇలా కొంచెం డ్రైగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఈ విధంగా విడివిడిగా చేసుకుని వేసుకోండి. చింతపండుని ముద్దలాగా వేసేయకుండా ఇలా విడివిడిగా చేసి వేసారంటే చక్కగా వేగుతుంది అనమాట. సో ఈ కరివేపాకుని అలాగే చింతపండుని కలుపుకుంటూ ఖచ్చితంగా కరివేపాకు అనేది బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో చూసారా, కరివేపాకు ఇలా బాగా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కరివేపాకుని చింతపండుని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. సో మనం వేయించుకున్న ఎండుమిర్చి అలాగే ఈ పప్పులు కరివేపాకు ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఒకదాని తర్వాత ఒకటి అన్నిటిని కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పుని వేసుకోండి. కల్లుప్పు వేసుకుంటే నల్లకారం టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కల్లుప్పు అవైలబుల్గా లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా సరే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కోర్స్ పౌడర్ లాగా ఈ నల్లకారాన్ని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కొంచెం లైట్గా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసేసుకొని పల్స్ మోడ్లో కొంచెం కచ్చపచ్చగా, అంటే వెల్లుల్లి బాగా మెత్తగా గ్రైండ్ అయిపోకుండా అక్కడక్కడ కొంచెం కనిపించే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కారం మంచి రంగులో ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ నల్లకారాన్ని వేసేసి ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకుంటూ ఈ నల్లకారాన్ని వేయించుకోండి. ఇలా వేయించుకుంటూ ఉంటే నల్లకారం అనేది బాగా మంచి రంగులో వస్తుంది. అదేవిధంగా మంచి అరోమా, ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ నల్లకారాన్ని వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నల్లకారం పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే బయట అయితే మూడు నెలల పాటు, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారా, టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే నల్లకారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తప్పకుండా ట్రై చేయండి. ఈ నల్లకారం పునుగుల్లోకే కాకుండా ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మనకి నల్లకారం రెడీ అయిపోయింది కదా. పది గంటల తర్వాత పులియబెట్టిన పిండిని మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా పులిసింది కదా. ఇలా పులిస్తేనే మనకి punugulu మంచి టేస్టీగా కుదురుతాయి.
ఇలా పొంగిన పిండిని ఒకసారి కలుపుకొని ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, జస్ట్ ఒక్క చిటికెడంతా వంట సోడాని వేసుకోండి. వంట సోడాని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, అస్సలు వేసుకోకపోయినా నో ప్రాబ్లం, కానీ ఎక్కువగా వేసేసుకున్నారంటే ఆల్రెడీ మనం పిండిని పులయ పెట్టుకున్నాం కాబట్టి ఈ punugulu నూనె ఎక్కువగా పీల్చేస్తాయి అన్నమాట. అందుకని జస్ట్ ఒక్క చిటికెడు మాత్రమే వంట సోడాని వేసుకొని ఈ జీలకర్ర, ఉప్పు, వంట సోడా అన్నీ కూడా పిండిలో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. గరిటతో కన్నా కానీ చేతితో కలుపుకున్నారంటే పిండి చక్కగా కలుస్తుంది అనమాట. వంట సోడా కనుక పిండిలో సరిగా కలవలేదు అంటే punugulu నూనెలో వేసినప్పుడు పేలే ఛాన్స్ ఉంటుంది. అందుకని పిండిని బాగా కలుపుకోండి. సో కలుపుకున్న తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ఉండాలి. మీరు గమనించారా, ఇందులో మనం ఎక్స్ట్రా మైదా కానీ బియ్య పిండి కానీ ఏమీ వేసుకోలేదు. పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేస్తారనమాట టిఫిన్ సెంటర్ వాళ్ళు. సో మనకి punugulu వేసుకోవడం కోసం పునుగుల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగులను వేయించుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని వేడి చేసుకోండి. మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే punugulu వేసుకోవాలంటే నూనె బాగా వేడిగా ఉండాలన్నమాట. అప్పుడే మీకు పునుగు నూనెలో వేసిన వెంటనే పైకి ఇలా తేలుతుందన్నమాట. ఈ విధంగా నూనెను బాగా వేడి చేసుకొని మనం ప్రిపేర్ చేసిన పిండితో ఇలా పునుగుల్ని కడాయికి సరిపడా వేసుకోండి. మరీ ఎక్కువ ఫుల్గా వేసుకోకుండా సగం వరకు మాత్రమే ఈ కడాయిలోకి పునుగుల్ని ఇలా వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగేంత వరకు వేయించుకోండి. సో punugulu చూసారా, ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ వాయి పునుగులను వేసుకొని వీటిని కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకోండి. సో ఈ punugulu కూడా ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత మనం ముందుగా ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకున్న punugulu ఉన్నాయి కదా, ఆ punugulu కూడా ఇందులో వేసేసి రెండింటిని కలిపి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా రెండు సార్లుగా ఈ పునుగులను వేయించుకోవడం వల్ల punugulu ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. టిఫిన్ సెంటర్స్లో ఇదే విధంగా చేస్తూ ఉంటారు. సో ఒక రెండు నిమిషాలకి punugulu చూసారా ఇలా చక్కగా ఎర్రగా వేగుతాయి. ఇలా వేగిన ఈ పునుగుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా పునుగులను వేసేసుకోండి. మీకు ఒకవేళ పునుగులన్నీ వేసుకున్న తర్వాత పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా చక్కగా మీరు ఈ పిండితో punugulu వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం పునుగుల పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవేమీ వేసుకోలేదు కాబట్టి నెక్స్ట్ డేకైనా సరే ఈ పిండిని చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇందాక నేను గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో పిండిని గ్రైండ్ చేసుకునే వాళ్ళు ఏం చేయాలో చెప్తానని చెప్పాను కదా. గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో పిండి గ్రైండ్ చేసుకుంటే మీకు ఈ పిండిలాగా గట్టిగా రాదనమాట, కొంచెం పలచగా వస్తుంది. అలాంటి వాళ్ళు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండిని వేసుకొని పిండిని కలుపుకోండి. లేదంటే మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ ఏదైనా సరే ఒక పిండిని వేసుకొని పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని punugulu వేసుకోవచ్చు. చాలా వరకు దాదాపుగా పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు గట్టిగా గ్రైండ్ చేసుకోవడానికే ట్రై చేయండి, అప్పుడే మీకు ఒరిజినల్ రెసిపీ వస్తుందన్నమాట. సో పునుగులన్నీ కూడా ఇలా చక్కగా వేసేసుకొని ఈ పునుగుల్ని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకొని దీని మీద మనం ప్రిపేర్ చేసిన నల్లకారాన్ని అలాగే ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసేసుకొని ఈ విధంగా ఈ నల్లకారాన్ని పునుగులంతా కూడా చక్కగా పట్టించేసి ఈ పునుగుల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పల్లీ చట్నీతో, అదేవిధంగా టిఫిన్ సెంటర్ టమోటా చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈ రెండు చట్నీ రెసిపీస్ని ఆల్రెడీ మన ఛానల్లో చూపించాను నేను. మీలో ఎవరికైనా లింక్స్ కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పటికే వీడియో లెంత్ చాలా ఎక్కువైపోయిందని చట్నీ రెసిపీస్ నేను ఇందులో ఇంక్లూడ్ చేయలేదు. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. సో ఇక్కడ నేను మీకు ఒక పునుగుని చూపిస్తున్నాను చూసారా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పైన నల్ల కారం నెయ్యితో చూస్తుంటేనే ఇప్పుడే తినాలనిపించే విధంగా ఉంది కదా. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ గీ కారం పునుగుని ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy tasty and secret recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.